ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే పోచమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇంట్లో ఏ పండుగ చేసుకున్నా కూడా ఫస్ట్ పోచమ్మ తల్లికి నైవేద్యం పెట్టొచ్చినాకనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. ఎండుమిరపకాయలు కాల్చి చింతపండు, పెరుగు, బెల్లం తోటి అమ్మవారికి శాఖ రెడీ చేశాను. ఇంకా పసుపేసి అన్నం కూడా వండేసాను పోచమ్మ తల్లికి నైవేద్యంగా. చూసారా, పసుపేసి అన్నం వండేసాను. ఇంకా పసుపు కుంకుమ అమ్మవారికి పెట్టడానికి చిన్న డబ్బాలో ఆయిలును వత్తులు అయితే వేసుకున్నాను. ఇంకా అగరబస్తులు వెలిగించడానికి అగ్గిపెట్టె, కొబ్బరికాయలు రెండైతే పెట్టుకున్నాను. ఇంకా పువ్వులు, ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఉల్లిగడ్డలు ఇంక ఉన్నాయి. ఇంకా ఇందులో కొన్ని చూపించాను. ఇలా మెయిన్ మేము ఇంట్లో ఏ పండుగ చేసుకున్నా అమ్మవారికి ఇలా నైవేద్యంగా అయితే పెట్టుకుంటాను. ఇంకేమన్నా తక్కువగా ఉంటే పోంగైతే పెట్టుకొని పోతాను. ఓకేనా? ఇంకా కళ్ళు శాఖ కూడా పోస్తాను, కానీ ఈరోజు పండుగ కాబట్టి కళ్ళు శాఖ అయితే పోయలేదు. పోషమ్మ తల్లికి నైవేద్యం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఓకేనా? వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.